ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వినాయకుడి పుట్టిన రోజును వినాయక చవితి పండుగగా జరుపుకుంటారు. వినాయక చవితి రోజున కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీకు కూడా ఇంతటి అదృష్టం దక్కాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గణేష్ చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం శుక్లపక్షం 4వ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ ఏడాది ఆగస్టు 27వ తేదీ బుధవారం రోజున వినాయక చవితి పండుగ వచ్చింది. ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి నవరాత్రుల పూజలు నిర్వహిస్తారు. కాబట్టి ఈ బుధవారం మీ ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం సమయంలో 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టే మీరు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి వినాయకుడి విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే మీరు ఎంత మంచిగా పూజలు చేసినా సరే ఉపయోగం అస్సలు ఉండదు. గణేష్ విగ్రహాన్ని ఎంచుకునేటప్పుడు తొండం ఎడమ వైపుకు వంగి ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతేకాని వినాయకుడి తొండం కుడివైపుకు ఉండకూడదు. అలాగే కూర్చొని ఉన్న వినాయకుడి విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయాలి. ఇది మీ శ్రేయస్సును సూచిస్తుంది. అంతేకాని నిలబడి ఉన్న గణేష్ విగ్రహాన్ని మాత్రం అస్సలు ఎంచుకోవద్దు. అలాగే వినాయకుడి భంగిమలో ఒక చేతిలో లడ్డు, రెండో చేత్తో ఆశీర్వాదం ఇస్తున్నట్లుగా ఉండాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం లభిస్తుంది. 21 రకాల పత్రికలతో వినాయకుడిని పూజించాలి. 21 పత్రికలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. 21 పత్రాలతో పూజించలేని వారు కనీసం 9 రకాల పత్రాలతో అయినా వినాయకుడిని పూజించాలి. మీరు చేసే పూజలో వినాయకుడి విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు. మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ ఉండాలి. ఇలాంటి రంగులలో ఉన్న వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది. నలుపు రంగులో ఉన్న వినాయకుడి విగ్రహాలు మాత్రం అస్సలు కొనవద్దు. నలుపు రంగు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. గణేష్ విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసిన తర్వాతే పూజలు చేయాలి. 9 రోజుల పాటు విగ్రహాన్ని ఉంచుకుని పూజలు చేయవచ్చు.
ఈ 9 రోజుల పాటు ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చేయాలి. వినాయక చవితికి సంబంధించిన మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఏమిటంటే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడడం అశుభం. మీరు పొరపాటున వినాయక చవితి రోజున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా మిథ్యా దోషంతో బాధపడతారు. దీని కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వినాయక చవితి రోజు పొరపాటున కూడా చంద్రుడిని చూడకండి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుడి అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. మనం సాధారణంగా వినాయక చవితి రోజున పూజ చేసేటప్పుడు వినాయకుడి విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాము. అయితే చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే గణేష్ చతుర్థి పూజలో వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుని విగ్రహం పక్కన ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని అయినా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అంటేనే సంపదకు నిలయం అని అర్థం. అంతేకాకుండా అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను ప్రసాదిస్తుంది. కాబట్టి వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయకుని విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో 12 రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా వీలు కాని వాళ్ళు కనీసం 3 లేదా 5 రకాల నైవేద్యాలను అయినా సమర్పించవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యాల్లో ఉండ్రాళ్ళు, లడ్డులు, అలాగే పాయసం ఖచ్చితంగా ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పం తామర పువ్వు. కాబట్టి తామర పూలతో గణపతిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే తెల్ల జిల్లేడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడిని పూజించవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు లేదా శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి మీ ఇంట్లోనే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్లుగానే మీరు కూడా కొంచెం పసుపు, శనగపిండి, అలాగే కొంచెం నెయ్యిని తీసుకొని వీటితో వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం అలాగే సాయంత్రం 2 పూటల నైవేద్యం పెట్టి హారతి ఇస్తుండాలి. ప్రతిరోజు పూజ పూర్తయిన తరువాత అక్షింతలు చల్లి విగ్రహాన్ని కదిలించాలి. తప్పులు అన్నీ క్షమించమని కోరుతూ పూజను ముగించాలి. వినాయక చతుర్థి రోజు వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. వినాయక చతుర్థి రోజున పేదలకు అవసరం ఉన్న వారికి దానం చేయండి. ఈ రోజున దానం చేయడం వల్ల గణేశుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది.
ఈసారి వినాయక చవితి పండుగ చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఏడాది వినాయక చవితి రోజు 3 ప్రత్యేక యోగాలు రూపొందుతున్నాయి. వినాయక చతుర్థి రోజున వినాయకుడిని నియమనిష్టలతో పూజించడం వల్ల సమస్త సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుడు అంటేనే సంపదకు దేవుడిగా భావిస్తారు. అందుకే ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, సంతోషం, అలాగే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.